స్థానిక రావులమ్మ నగర్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ మాట్లాడుతూ నెల రోజుల క్రితం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కలవడం ఆయన కేంద్ర సహకారంతో మోడల్ గ్రీన్ కాలేజ్ ల్యాబ్ను మరియు వాటి అవసరమైన పరికరాల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్పీ ఎమ్మెల్సీ నిధులు కేటాయించాలని కోరడం వెంటనే నిధులు రావడం జరిగిందని పనిచేసే నాయకుడు జ్యోతుల నెహ్రూ లాంటి వ్యక్తికి అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కాలేజీకి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వ నిధులు సమకూర్చిన రామ్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కాలేజీ గత పాలకుల వల్ల ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదని, ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతో పాటు రాష్ట్ర మంత్రి లోకేష్ కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు కోరడం వెంటనే స్పందించి నిధులు కేటాయించడం జరిగిందని, పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనడానికి ఇదే నిదర్శనమన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు కామినేని జయశ్రీ, దాసరి తమ్మన్న దొర తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషదాయకం. మనకున్నటువంటి మోడల్ డిగ్రీ కాలేజీ మరి ఇంకా పూర్తి స్థాయిలో అది ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతించిన ప్రభుత్వం అలసత్వం వల్ల ఆ మోడల్ డిగ్రీ కాలేజీ గత ప్రభుత్వంలో ఆనాడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో ఎంతవరకు చేసామో అక్కడితోటి ఆగిపోయినటువంటి పరిస్థితి. దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రామ్ కుమార్ గారు ప్రత్యేకంగా మన మోడల్ డిగ్రీ కాలేజీని వచ్చి పరిశీ చూడడం, పర్యవేక్షించడం, మనకు కావాల్సినటువంటి నీడ్స్ ఏంటి, దానికి నేనేం చేయగలుగును అని చెప్పి ఆయన ఆలోచన చేయడం, దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడ పర్యవేక్షణకు పంపడం, వాళ్ళు కూడా అక్కడ ప్రిన్సిపల్ గారిని కలవడం, నన్ను తర్వాత నన్ను కూడా ప్రత్యేకంగా వచ్చి కలవడం, మీకేం కావాలి అంటే ప్రిన్సిపల్ గారు ఇలా చెప్పారు, ల్యాబ్ ఒకటి ఒక యాభై లక్షల రూపాయల ఖర్చుతో ఏర్పాటు చేయాలండి అని ఆ ప్రపోజల్స్ పట్టుకెళ్తున్నాం. మా డైరెక్టర్ గారు ఏదైతే రామ్ కుమార్ గారు ఉన్నారో వారికి కూడా మేము ఇస్తా ఉంటాం. ఆయన చాలా బాధ్యత తీసుకుని దీన్ని శాంక్షన్ చేయించడం, ఇదంతా కూడా కనీసం నలభై రోజుల్లో జరిగింది.
మా ఇద్దరి కలయిక కానీ, ఈ కార్యక్రమం రూపొందించడం కానీ, శాంక్షన్ చేయడం కానీ అంతా ఫార్టీ డేస్ లోపులోనే జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఇంకా మనం ఉపయోగించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నిజంగా మనకు అవగాహన లేక గవర్నమెంట్ని ఉపయోగించుకునేటటువంటి విధానం తెలియక చాలా నష్టపోతున్నాం. ఇవాళ ఉదాహరణకు మన మోడల్ డిగ్రీ కాలేజీ ఉంది. ఆ డిగ్రీ కాలేజీ పూర్తి స్థాయి ఫండ్స్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఫుల్ గ్రాంట్. అయితే మనం కాలేజీని ఏర్పాటు చేయగలిగాం, లేడీస్ హాస్టల్ నిర్మాణం చేయగలిగాం, భవనాన్ని నిర్మాణం చేయగలిగాం. అసలు దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మోడల్ డిగ్రీ కాలేజీ అంటే ladies hostel, gents hostel, full ఫ్లెడ్జ్డ్గా అన్ని ఎక్విప్మెంట్స్, ల్యాబ్స్ అన్నీ పెట్టి పూర్తి స్థాయిలో ఒక రెసిడెన్షియల్ కాలేజీ టైపులో దాన్ని నిర్వహించాలి. నేను వెళ్ళి కూడా కలవలే, ఫోన్ చేసి చెప్పాను, ఇలా రేట్స్ కానీ మీరు ఎస్టిమేట్లో పెంచితే నా పెండింగ్లో ఉన్నటువంటి కాలేజీ కంప్లీట్ అవుతుందని చెప్పి ఇమీడియట్గా నువ్వు వాట్సాప్ పెట్టు, ఆ డీటెయిల్స్ అన్ని నేను వాడికి పర్మిషన్ ఇస్తాను. వెరీ నెక్స్ట్ డే డన్ అని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చింది. ఏంటని చూస్తే ఆ రేట్లు యాక్సెప్ట్ చేసి వాళ్ళు పెరిగినటువంటి రేట్లు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి ఇవాళ మనం కాంట్రాక్ట్ పనిచేయడానికి అవకాశం కలిగే పరిస్థితి కలిగింది. ఇది పనిచేస్తే ప్రభుత్వం శాంక్షన్ రావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే దాన్ని గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపులో చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావడం, శంకుస్థాపన చేయించడం, వన్ ఇయర్లో కాలేజీ భవనాన్ని, ఒక హాస్టల్ భవనాన్ని నిర్మాణం చేయించి దాన్ని ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ప్రభుత్వం అన్నది కంటిన్యూస్ ప్రాసెస్. మనుషులు మారుతుంటారు, పార్టీలు మారుతుంటాయి తప్పించి ప్రభుత్వం ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మరి ఆ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు కూడా నిర్వీర్యం చేసి డెవలప్మెంట్ అన్న దాన్ని ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ మనకు ఆ మోడల్ డిగ్రీ కాలేజీ ఇచ్చారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి విధానంలో దాన్ని ఉపయోగించకుండా పడకేసినటువంటి పరిస్థితి. అంటే డబ్బులు లేక కాదు, పోనీ డబ్బు వెనక్కి వెళ్ళిపోయి కాదు. సో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఓకే, అయితే రామ్ కుమార్కి మాత్రం రామ్ కుమార్ గారికి మాత్రం మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు సరే తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే రకంగా మీ దగ్గర నుంచి ఉన్నటువంటి మీ సంస్థలో ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ మా నియోజకవర్గానికి, ఎందుకంటే పేరుకి ఇది నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి నియోజకవర్గం అన్నా అన్ని రకాలుగానే కూడా వెనకబడ్డటువంటి నియోజకవర్గం. ఒక పరిశ్రమ లేదు చెప్పుకోదగ్గది, ఒక విద్యాలయం లేదు, ఒక హాస్పిటల్ లేదు. మొన్నటిదాకా అంతంత మాత్రంగా నీరు, ఉన్న నీరు కూడా పడకేసినటువంటి పరిస్థితి, నీరు వచ్చే అవకాశాలు కూడా పడకేసినటువంటి పరిస్థితి, వెళ్ళాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అందుకు తప్పుగా మీరు మాత్రం సహకరించాలి. తొందరలోనే నేను ఒక మంచి ప్రాజెక్ట్ ఒకదాన్ని తయారు చేస్తున్నాను ఈ విద్యా విధానం మీద. దాని మీద సెంటర్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. మీరు తప్పుగా నాకు ఉపయోగపడాలి రామ్ కుమార్ గారు అని చెప్పేసి మనం చేసుకుంటూ మళ్ళీ మరొకసారి కుదరదు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ గారు
అందరికీ
ఇప్పుడు మీతో మాట్లాడతారు.
అందరికీ నమస్తే అండి. పాత్రికేయ మిత్రులకి నా ధన్యవాదాలు.
ఇక వెనకాల ఆగమనండి.
షార్ట్ షార్ట్ టైంలోనే మీరంతా కూడా ఆ, రావడం జరిగింది. విషయం ఏంటంటే మనకి జగ్గంపేట గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంది.
మా ఊరిదే ఎక్కువ ఖాళీ పోలా.
ఇక్కడ చాలా నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకోవడం జరుగుతుంది పిల్లలు.
ఎవడైతే ప్రసాదే మాట్లాడుతుంటా.
ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించడం జరిగింది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూసా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర ఆరు కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఇవ్వడం జరిగింది. రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్ష అభియాన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో బాటనీ కానీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే కంప్యూటర్స్కి సంబంధించిన ల్యాబ్స్లో ఎక్విప్మెంట్ లేదు. So students theoretical knowledge gain చేస్తున్నారు కానీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండట్లేదు. సో ఈ విషయము మాకు మొన్ననే రిటైర్ అయిన చంద్రనాయుడు గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలాగా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారండి, ఎక్విప్మెంట్ లేకపోవడం వలన పూర్తిగా వాళ్ళకి రావాల్సిన ఎడ్యుకేషన్ రావట్లేదు అని చెప్పడం జరిగింది. సో వెంటనే నేను మనకి గవర్నమెంట్ మింట్ ఉంది, ఆ కంపెనీకి నేను తెలియజేయడం జరిగింది. దానిలో నేను డైరెక్టర్ని. సిఎస్ఆర్ ఫండ్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక యాభై లక్షల తొమ్మిది వేల ప్రపోజల్ మనం పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆఫీసర్స్ గత నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్యే గారిని కూడా కలిసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ప్రపోజల్ అప్రూవ్ అయింది, శాంక్షన్ అయింది. సో ఇదంతా కూడా జెమ్ పోర్టల్ అంటే గవర్నమెంట్ ఈ పోర్టల్ ద్వారానే ప్రొక్యూర్ చేసి ఈ మన కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు. వారు వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, ఎమ్మెల్యే గారు కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది, ఆ డిగ్రీ కాలేజ్ ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు. సో రాబోయే రోజుల్లో ఆ ఎక్విప్మెంట్ రావడంతో తప్పకుండా స్టూడెంట్స్ బెనిఫిట్ అవుతారు. అదేవిధంగా మోడీ గారి ప్రభుత్వం మన దేశం వికసిత్ భారత్గా అంటే డెవలప్డ్ కంట్రీగా రెండు వేల నలభై ఏడు నాటికి డెవలప్డ్ కంట్రీగా తయారవ్వాలని గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ప్రణాళికలు కూడా రచిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే ట్వీ ట్వీట్ కూడా చేయడం జరిగింది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన మన ఆంధ్రప్రదేశ్ కోసం సజెషన్స్ ఇవ్వండి అని ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. సో అదేవిధంగా నియోజకవర్గంలో నెహ్రూ గారు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు, ప్రజా సమస్యల మీద దృష్టి పెడతా ఉన్నారు. ఆ దానిలో భాగంగా ఈ కాలేజ్కి ఫండ్స్ రావడం చాలా సంతోషదాయకం. లాస్ట్ టైం కలిసినప్పుడు నా వైపు సీరియస్గా చూసి ఆలోచిస్తూ ఉన్నారు, ఏంటంటే నెహ్రూ గారు ఏంటి ఆలోచిస్తున్నారు అంత సీరియస్గా అంటే మిమ్మల్ని ఎలా ఉపయోగించుకోవాలని ఆలోచిస్తున్నానండి అన్నారు. అంత మంచి ప్రజానాయకులు. మేమంతా కూడా ఆయనకి అండదండగా ఉంటాము. ప్రతి ఒక్కళ్ళం కూడా ఎన్డీఏ పార్ట్నర్స్ సంబంధించి నాయకులు వారి స్థాయి ప్రకారం కూడా ఈ నియోజకవర్గాల అభివృద్ధి, మన జిల్లా కూడా అభివృద్ధి చెందే విధంగా మేము తప్పకుండా ఎమ్మెల్యే గారికి అండగా నిలుస్తాము. మా వంతు ప్రయత్నము మేము రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాము. అదేవిధంగా ఇదే కాకుండా మన జిల్లాకి సంబంధించి ఏరియా హాస్పిటల్స్కి ఇదే కంపెనీ గవర్నమెంట్ మింటు అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మనకు కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అవి ఉన్నాయి కనుక మనం ఏమన్నా ప్రపోజల్ ఉందంటే వాళ్ళు చిన్న ప్రపోజల్ ఇచ్చారు. అది కూడా ఇందులో భాగంగా తుని, జగ్గంపేట ఇవన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి అంగన్వాడీ సెంటర్స్లో జిల్లాలో మూడు వేల ఐదు వందల మంది పిల్లలు అండర్ నరిష్డ్, అంటే తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళని గుర్తించడం జరిగింది. అంగన్వాడీలో పౌష్టిక ఆహారం ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది, కానీ అందులోనే మూడు వేల ఐదు వందల మంది జిల్లాలో గుర్తించడం జరిగింది. అందులో జగ్గంపేటలో కూడా ఒక మూడు వందల యాభై మంది పిల్లలు అండర్ నరిష్డ్ ఉన్నారు. వారికి ఈ కంపెనీయే డెబ్బై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. గత ఆరు నెలల నుంచి ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. ఆ రిజల్ట్స్ కూడా బాగున్నాయి. దగ్గర దగ్గర ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చిల్డ్రన్, అందులోనే eighty five percent children normal ఏజ్కి రావడం జరిగింది. సో ఈ విధంగా మా వైపు నుంచి ఎమ్మెల్యే గారికి అండగా ఉంటూ ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ ఇలాగా గవర్నమెంట్ కంపెనీస్ కానీ అలాగే ప్రైవేట్ కంపెనీస్ కూడా వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్స్లో టూ పర్సెంట్ ఇవ్వాలి, అంటే పెద్ద కంపెనీలు, ప్రైవేట్ కంపెనీస్.